దసరా వైబ్ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయిపోయిందండి. పల్లెటూరు కదా, సో అందరు పొద్దున్నే లేచి ఇళ్ళ మార్కెట్లో కల్లాపి చల్లేసుకుంటాము. మా బండికి అయితే పూజ చేసేసామండి, కంప్లీట్ అయిపోయింది.
ఎండ ఉంది.
ఇంకా టెంపుల్ కి వెళ్దామని ఓవరాల్ గా రెడీ అయిపోయినాము.
భీష్మ బాయ్, పోతున్నా భీష్మ.
మా భీష్మనేమో ఇంకా అక్కడిక్కడ తిరిగేస్తున్నాడు.
ఇంట్లో.
ఇంకా టెంపుల్కి వెళ్దామని నన్ను తీసుకొని వెళ్తున్నాడు అనమాట. చూడండి ఎంత క్యూట్ గా తీసుకెళ్తున్నాడో. సో ఇంకా టెంపుల్ కి కొబ్బరికాయలు తీసుకెళ్దామని కిరాణా స్టోర్ దగ్గర ఆగినాము. దసరాకి మా ఊర్లో స్పెషాలిటీ ఏంటంటే క్రాకర్స్ కాలుస్తామండి. అందరం దీపావళికి కదా హైదరాబాద్లో కాల్చేది, కానీ ఇక్కడ దసరాకి క్రాకర్స్ కాలుస్తాము మా విలేజ్లో. టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. శివుడి టెంపుల్ భీష్మకి ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. చూడండి వాళ్ళ నాని చేయి పట్టుకొని ఎంత ఫాస్ట్ గా వెళ్ళిపోతున్నాడో. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేసామండి. ఎందుకంటే ఏదన్నా శని ఉన్నా కూడా మనకు పోతది కదా, అందుకని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు కంప్లీట్ చేసుకున్నాము. నవగ్రహాల చుట్టూ అందరినీ తిరగొద్దని అంటారు, ఎందుకో నాకైతే రీజన్ తెలీదు. నేను ఎవరో చెప్తుంటే విన్నాను, బట్ రీజన్ చెప్పమంటే కూడా చెప్పలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో మేము ఇక్కడ ధ్వజస్తంభం దగ్గరికి వచ్చామండి. సో మా అత్తయ్య పసుపు కుంకుమ స్వామివారి పాదాల మీద, అలాగే శివలింగం కూడా ఉంది. సో పసుపు కుంకుమతోని అర్చన చేస్తున్నారనమాట. అలాగే కొబ్బరికాయ కొట్టి ధ్వజస్తంభానికి మొక్కుకుంటున్నాము. సో ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకున్న తర్వాతకి మేము మెయిన్ టెంపుల్లోకి వెళ్తాము. సో అందుకని ఫస్ట్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాతకి టెంపుల్లోకి వెళ్తామన్నమాట. మా అత్తయ్య ఏం మొక్కుకుంటుందో తెలియదు కానీ చాలా సేపు మొక్కింది. సో ఫైనల్గా అయితే కొబ్బరికాయ కొట్టేసిందనమాట. ఎంతైనా ఆ టెంపుల్లోకి వస్తే అసలు ఆ వైబే వేరు, చాలా పీస్ఫుల్గా ఉంటది ఎవరికైనా కూడా. చాలా మందికి టెన్షన్స్ కూడా గుర్తుకు రావన్నమాట. మేము ఇప్పుడు మెయిన్ టెంపుల్లోకి వచ్చేసాము. అసలు దేవుణ్ణి చూడగానే అలా చూస్తుండిపోయామన్నమాట. భీష్మ గంటను అలాగే చూస్తున్నాడు, అందట్లేదు. వాళ్ళ నాన్న ఏమో కొంచెం కొట్టించడానికి ట్రై చేసింది కానీ లాస్ట్ కొంచెం టచ్ అయిందనమాట హ్యాండ్, అంతే. మేము గర్భగుడిలోకి వెళ్ళి స్వయంగా మేము కొబ్బరికాయ కొట్టి దీపాన్ని వెలిగించి దర్శనం చేసుకుంటుంటే అసలు ఎంత బాగుందో, ఎంత పీస్ఫుల్గా ఉందో. ఆ క్షణం అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా మేము మిగతా దేవుళ్ళని కూడా అక్కడ దర్శనం చేసుకున్నాము. మా భీష్మ చూడండి ఎలా కూర్చున్నాడో గుడి ముందు, అసలు మస్తు క్యూట్ ఉన్నాడు కదా. లేవమంటే లేవట్లేడు అనమాట, అక్కడే కూర్చున్నాడు. సో ఓవరాల్గా మా టెంపుల్ అంతా ఇలా ఉందండి. కొత్తగా కట్టారు ఈ టెంపుల్ అనేది. చూడండి ఎంత బాగుందో, చాలా ప్లేస్ కూడా ఉంది. అండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడే. సో మంచిగా ఆంజనేయ స్వామి దర్శనం కూడా బాగా చేసుకున్నాము. మొత్తానికి మార్నింగ్ టెంపుల్కి వచ్చి మేము దర్శనం చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. సో రిటర్న్ వెళ్తున్నప్పుడు మాకు అక్కడ ముగ్గుల పోటీ జరిగిందనమాట. యాక్చువల్గా అది మొత్తం తీద్దాం అనుకున్నాను కానీ తీయలేకపోయాను. సో ఒక్కొక్కరు ముగ్గులు ఎలా వేశారు అనేది ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇక్కడ టెంపుల్ ముందే గేట్ బయట మొత్తం ముగ్గులు వేశారనమాట. సో నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడే వేశారండి. సో మనకి బాక్సెస్ కనిపిస్తున్నాయి కదా, చాలా తక్కువ మందే పార్టిసిపేట్ చేశారనుకుంటాను. సో ఇక్కడ టెంపుల్ ముందు దుర్గామాతను కూడా పెట్టారండి. సో ఇక్కడ దుర్గామాతను కూడా దర్శించుకున్నాము. అండ్ ముగ్గులు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేశారు. సో మీకు ఏ ముగ్గు నచ్చిందో చెప్పండి. నేను పార్టిసిపేట్ చేసి ఉంటే నేను ఇంకా బాగా వేసేదాన్ని అనిపించింది, ఎందుకంటే మనం ముగ్గులలో బాగా ఎక్స్పర్ట్ అన్నమాట. ఇంకా నైట్ మేము జమ్మి దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయి ఇంకా చాలా మంది రిటర్న్ కూడా వచ్చేస్తున్నారు. జమ్మి దగ్గరికి వెళ్తుంటే మధ్యలో దుర్గామాతని పెట్టారండి. సో అక్కడ చాలా మంది ఇంకా డాన్స్ వేస్తున్నారు. సో అది కొద్దిసేపు చూసి ఇంకా అలా జమ్మి దగ్గరికి వెళ్ళిపోయాము. మా అత్తయ్య నన్ను కూడా వేయమని చెప్పింది. సో కానీ భీష్మ ఉండంగా మనకి ఇవన్నీ పాసిబుల్ అవ్వవు, ఎందుకంటే చాలాసేపు ఎత్తుకోవడం అంటే మా అత్తయ్యతో కూడా అవ్వదు. అందుకనేసి ఇంకా నేను జాయిన్ అవ్వలేదు. కానీ చూడ్డానికి చాలా బాగా అనిపించింది అనమాట. ఫైనల్గా మేము జమ్మి దగ్గరికి వచ్చేసామండి. చూడండి టెంపుల్లో మార్నింగ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. అసలు మేము వెళ్ళేసరికి చాలామంది వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా ఉండుంటే అసలు మొత్తం నిండిపోయేది అక్కడ. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. ఇదే అండి జమ్మి చెట్టు. మేము వెళ్ళేసరికి మొత్తం అయిపోయింది. సో జమ్మి చెట్టును పెట్టి మొత్తం పూజలు చేస్తారనమాట. లాస్ట్కి ఏదో అలా కొంచెం దొరికింది. సో అది తీసుకొని అందరినీ కలిసి వెళ్ళిపోయాం ఇంటికి.